Voter ఐడితో aadhaar లింక్. గతంలో ఇప్పుడు voter id తోటి మన బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ ఉంటుంది, పాన్ కార్డు లింక్ ఉంటుంది. ఇప్పుడు voter id కార్డును కూడా లింకు చేస్తున్నారట. యుఐడిఏఐ సిఇఓతో కేంద్ర హోంశాఖ చర్చలు. Voter ID Aadhaar card link కేంద్రం కసరత్తు చేస్తున్నది. ఈ అంశంపై చర్చించేందుకు మంగళవారం కేంద్ర హోం న్యాయశాఖ, ఎలక్ట్రానిక్స్, IT శాఖ సెక్రటరీతో యుఐడిఏఐ సిఇఓ సమావేశం నిర్వహించినట్టు ఎన్నికల సంఘం ఈసీ వెల్లడించింది. ప్రస్తుత చట్టం సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే voter ID Aadhaar seeding చేస్తామని తెలిపింది. అయితే ఓటర్ ఐడితో ఆధార్ను అనుసంధానం చేసుకోవడం తప్పనిసరి కాదని ఏంటిది? అయితే ఓటర్ ఐడితో ఆధార్ను అనుసంధానం చేసుకోవడం తప్పనిసరి కాదని, ఓటర్లు ఇష్టపడితేనే తమ ఆధార్ లింక్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఓటర్ ఐడితో ఆధార్ సీడింగ్ చేసుకొని ఓటర్ల పేర్లను లిస్టులో నుంచి తొలగించబోమని తేల్చి చెప్పింది. ఇక మరి దీనికి మళ్ళీ ఇదెందుకు తతంగం పెట్టడం, మళ్ళా ఉరుకులు పరుగులు? ఇది ఖచ్చితంగా చేసుకోవాలని ఏం లేదట. ఆధార్ కార్డుతోటి ఓటర్ ఐడి కార్డుని లింకు చేసుకోవడం ఖచ్చితం ఏం కాదట, తప్పనిసరి ఏం కాదట. చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు అంటున్నారు. దీనివల్ల ఓటర్ లిస్టులో మీ పేర్లేమి తొలగిపోవనే ఒక స్పష్టతను కూడా ఇక్కడ వీళ్ళు ఇచ్చిండ్రు. ఎవరు? ఈసీ వాళ్ళు ఇచ్చిండ్రు, ఎన్నికల సంఘం వాళ్ళు ఇచ్చిండ్రు. కాబట్టి ఇక చేసుకున్నా చేసుకోకపోయినా పెద్దగా ఉపయోగం అయితే ఏం లేదు. ఆధార్ కార్డుతోటి voter id కార్డుని లింక్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. చేసుకున్న లాభం లేదు, చేసుకోకపోయినా నష్టం లేదు. అది చెప్తాను వాళ్ళు స్పష్టంగా.